Have to have a physical development of muscles and these things at this age. Have to have right food. And previously
PRS. Sir is the founder president, ISA Mehboob Nagar, Telangana. Sir is IMA Secretary, Mehboob Nagar. Sir received KOPS Best Paper Award, ISA National Conference, Nagpur, year 2000. Sir is in books on anesthesiology. Sir done his presentations in all states and many national conferences, AOA.
One school AGMs and those people have come to invite me. They are doing a good program. Garu, Dr. Ramadevi madam and all the directors of Narayana, Sharani or our and their talents in dance or whatever. So I think it's very apt for me to continue the lecture in Telugu, I feel, because we are all proud to have born in this Telugu land. We should be proud that we should take it all.
Flag salute. Relax. Claps. Are you ready for the march past? Appreciate with a great round of applause. Put the flag hoist.
All of you please stand for a moment. That showcases the discipline, unity.
Followed by NLR CYS branch. It is led by Harshavardhan, head boy of the school, placard holder is Prasad, Giri Royal of the school. Followed by next CBSE Boys Hostel branch March Past team is approaching the stage. It is led by Sai Kumar, head boy of the school, and placard holder is Manoj.
The most enthusiastic and graceful part of this event, torch relay ceremony is going destination. It will ignite the opening of our sports week, where we will witness thrilling games, inspiring performances, and moments of true sportsmanship.
The highest standards of follow the rules and strive for excellence. We commit to giving our best spirit of sportsmanship.
Spirit of fair play alive throughout the meet. Remember, this is not just about winning, but about pushing our limits and growing together.
NLR live ప్రేక్షకులకు నమస్కారం. సో ఈరోజు నారాయణ ప్రీమియర్ లీగ్ ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ క్యాంపస్ పాఠశాలలన్నీ 2000 మంది విద్యార్థులు ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనడం చాలా సంతోషకరం. So Narayana founder chairman doctor Narayana గారు, అలాగే రమాదేవి మేడం గారు, తర్వాత సింధు, పునీత్ కానీ, తర్వాత శరణి గారు, అందరూ కూడా సో పిల్లల్లో ఉండే అకాడమిక్ టాలెంట్తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా, అంటే స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్, వీటన్నిటి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు అన్నిటిలో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో పిల్లల్లో ఈరోజు ఇప్పుడున్న ఆహారపు అలవాట్ల వల్ల చాలా ఊబకాయం అనేది పెద్ద జబ్బు అయిపోయింది. సో అందరూ కూడా పేరెంట్స్ కానీ, తర్వాత యాజమాన్యం, పాఠశాల యాజమాన్యం కానీ, సో దీని మీద దృష్టి పెట్టి, సో పిల్లలకు శారీరక శ్రమ అలవాటు చేసి, సో అన్నిటిలో స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేసి పిల్లల్ని చాలా డెవలప్ చేస్తే వాళ్ళు ఆల్రౌండ్గా డెవలప్ అయ్యి బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. సో క్రీడల్లో బాగా ఉత్సాహంగా ఉండి పాల్గొనేవారు వాళ్ళు మానసిక ఉల్లాసంతో పాటు, తర్వాత సృజనాత్మకత, మానసిక వికాసంతో పాటు వీళ్ళు అన్ని రకాలుగా ఆల్రౌండ్గా డెవలప్ అవుతారు. సో దీనిలో ఉండే పోటీతత్వము, తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళలో ఉండే ఫిట్నెస్ లెవెల్స్ మెరుగుపడడం వల్ల బ్రెయిన్ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి, సో వీళ్ళు మంచి మ్యాథమెటిక్స్లో అయితేనేమి అన్ని సబ్జెక్ట్స్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. సో దీనిలో ఉండే ఈ టాలెంట్ని నారాయణ స్కూల్స్ యాజమాన్యం గుర్తించి, సో వీటిని అన్నిటిని ఎంకరేజ్ చేయడం చాలా సంతోషకరం. సో పిల్లలందరూ కూడా ఇలాగే అన్ని రంగాల్లో డెవలప్ అయ్యి వాళ్ళు సో ఉన్నత స్థాయికి చేరుకుంటారని ఆశిస్తూ, సో దీనికి ముఖ్య అతిథిగా సో నన్ను ఇన్వైట్ చేయడం it's a great honour for me. So thank you very much.
నమస్కారం. నా పేరు శ్రీనివాసరెడ్డి, నారాయణ స్కూల్స్ AGM, residential school Dhanalakshmipuram. ఈరోజు మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి నారాయణ ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ స్కూల్స్ సిఓ స్కూల్ విద్యార్థులు, ఆరాధ్య భవన్ విద్యార్థులు, గర్ల్స్ హాస్టల్ విద్యార్థులు, సిబిఎస్ఈ హాస్టల్ విద్యార్థులు అందరూ కూడా నారాయణ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో స్పోర్ట్స్ మీట్స్ జరుగుతుంది. దీన్ని రెండు విభాగాలుగా చేశారు స్టూడెంట్స్ని. సిక్స్త్, సెవెంత్ జూనియర్ విభాగము, సెవెంత్, ఎయిత్, నైన్త్ సీనియర్ విభాగంలో గేమ్స్ జరుగుతుంటాయి. ఇట్లా 100 meters, 200 meters, 4 into 100 meters, అలాగే షాట్ పుట్ గేమ్స్ అన్నీ నిర్వహించబడడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో చదువుతో చదువే కాకుండా వీళ్ళ క్రీడలు కూడా ఎంతో ఎంకరేజ్ చేయడానికి మేము ప్రతి సంవత్సరం ఈ స్పోర్ట్స్ మీట్ నారాయణ విద్యా సంస్థ నిర్వహించబడతాయి. Okay sir, thank you, thank you very much. ఇంత గ్రాండ్గా మాకు ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మేనేజ్మెంట్కి, జిఎం విజయభాస్కర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Mani Mopidevi, Principal of NRHSG, Aradhya Bhavan. So here we are telling about the sports meet. So our authorities believed that in our institutions, we have given the priority to education as well as the sports meets, and they are parallelly maintaining in our branches hand in hand. So all the best for each and every competitor here. Thank you.